ఉంది.
తీసుకొస్తారండి? వెళ్ళలేదండి. ఓకే, ఇక్కడే ఉన్నారు. పార్కింగ్ లేదండి, లోపలికి రానివ్వట్లేదు వెహికల్స్. పెద్ద బ్యాగ్ అండి. అంటే అవి చిన్నపిల్లలకి డ్యాన్స్ వేసే వాళ్ళకి. నేను లేట్ అవుతుంది తర్వాత. ఓకే, మీరు బయటకు వచ్చిన అది గేట్ ముందరకు వచ్చినాక ఫోన్ చేస్తారా?
ఇప్పుడు
గారి తనయులు మండలి బుద్ధప్రసాద్ గారు, వీరందరి చేతుల మీదుగా మండలి వెంకటకృష్ణారావు గారి చిత్రపట ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతోంది. ఉన్న పెద్దలందరి చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది.
ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమానికి సమావేశమయ్యాం. ఇప్పుడే మిత్రులందరూ మాట్లాడారు. దివిసీమ గాంధీగా పేరున్నటువంటి మండలి వెంకటకృష్ణారావు గారి యొక్క శత జయంతి ఉత్సవాల్లో మనమందరం భాగస్వాములు కావడం మన అదృష్టం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పవిత్రత, సేవాభావం ఇలాంటివన్నీ కూడా కాపాడుకోవాలంటే ఇప్పుడే పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు మాట్లాడారు. వారు ఎప్పుడూ మాట్లాడినా అనేక విషయాల్లో ప్రజల్లో ఒక సేవాభావాన్ని, నీతి నిజాయితీని పెంచే విధంగా జీవితం అంటే ఏంటో వారు చెప్తూ ఉంటారు. ఆ పేరు మనం విన్నాం. ఇంకొక పక్క శ్రీ శ్రీ విశ్వయోగి విశ్వంజీ గారు ఐకమత్యాన్ని గురించి, వారికి మండలి వెంకటకృష్ణారావు గారితో ఉండే సంబంధాల గురించి వారు చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నా దగ్గరికి బుద్ధప్రసాద్ గారు వచ్చారు. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, అందరం కలిసి ఉన్నాం. ఇప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా వాళ్ళ తండ్రిని చూశాను. వెంకట కృష్ణారావు గారితో కలిసి ఎమ్మెల్యేగా ఉండే అవకాశం నాకు వచ్చింది 78, 83లో.
అదే మాదిరి అంత మునుపు దివిసీమలో ఆయన పడిన తపన, ఆయన చేసిన సేవ ఒక భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం చర్చించుకునే పరిస్థితి వచ్చింది. అలాంటి ఉన్నతమైన వ్యక్తి, ఒక మంచి ఆశయాల కోసం పనిచేసిన వ్యక్తి యొక్క శత జయంతి అన్నప్పుడు నేను ఒకటే అన్నాను, తప్పకుండా వస్తానని బుద్ధప్రసాద్ గారికి అది చెప్పాను. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు, ఎందుకంటే ఈరోజు మనం విలువలు చూస్తున్నాం. ఒకసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఒకప్పుడు పెద్ద పెద్ద నాయకులు చూసాం, విలువలతో కూడిన రాజకీయాలు చూసాం, సేవాభావంతో పనిచేసిన నాయకత్వాన్ని చూసాం. ఈరోజు మనం చూస్తా ఉంటే పూర్తిగా విలువలు పడిపోయి ప్రతి ఒక్కరికి ఏదో విధంగా అడ్డదారులు డబ్బులు సంపాదిస్తే చాలని ఆలోచనలు వచ్చేసాయి. అలాంటి సమయంలో మనందరం ఒకసారి చూస్తే మండలి వెంకట కృష్ణారావు గారు గాంధీజీ ఆశయాల్ని తూచా తప్పకుండా పాటించి నిజమైన గాంధీజీగా ఆయనకు వారసులుగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సేవలు అందించిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి మనం అందరం కూడా నివాళులర్పించడం మన బాధ్యతను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ గడ్డ కృష్ణా జిల్లా సాహితీ, సాంస్కృతిక, రాజకీయ, సినీ రంగాలకు వేదిక ఈ కృష్ణా తీరం. ఎంతో మహానుభావుల్ని అందించిన గడ్డ ఇది. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, గొట్టిపాటి బ్రహ్మయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, కేఎల్ రావు గారు, మండలి వెంకట కృష్ణారావు గారు. ఇటీవల ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచానికే తెలుగు జాతిని గుర్తు తెచ్చినటువంటి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు కూడా పుట్టిన గడ్డ ఈ కృష్ణా జిల్లా. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కృష్ణా పత్రిక వ్యవస్థాపకులు ముట్లూరు కృష్ణారావు గారు, ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు గారు, పత్రికా ప్రముఖులు నార్ల వెంకటేశ్వరరావు గారు, నిన్నటి వరకు ఈనాడు రామోజీరావు గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తులే. ఇంకో పక్క జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు ఇక్కడే పుట్టారు. బ్రిటిష్ కాలంలో ఇండియా క్రికెట్ టీం కెప్టెన్గా సీకే నాయుడు కూడా ఇక్కడ పుట్టిన వ్యక్తి. ఇంకో పక్క సంఘ సంస్కర్త త్రిపురనేని రామస్వామి గారు, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారు, అయ్యదేవర కాళేశ్వరరావు గారు, గోరా లాంటి మహనీయులు పుట్టిన గడ్డ ఈ గడ్డ. సినిమాల్లో కూడా మనం చూస్తే అటు అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, ఘంటసాల కానీ, ఇలాంటి ఎంతోమంది పుట్టిన గడ్డ. అలాంటి వాళ్ళందరినీ తలుచుకుంటే మనకు ఒక స్ఫూర్తి వస్తుంది. అయితే ఈరోజు కార్యక్రమంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, చరిత్ర ఉన్నంత వరకు చిరస్థాయిగా ఈ ప్రాంతవాసుల గుండెల్లో నిలిచే వ్యక్తి, గుర్తుండే వ్యక్తి మండలి కృష్ణారావు గారు అని చెప్పడం మీకు తెలియజేస్తున్నా. ఆయన జీవితాన్ని ఒకసారి మనం చూసుకుంటే 1926లో ఆయన జన్మించడం, తన తండ్రి ఆదర్శాలకు అనుగుణంగా ఆయన పనిచేయడం, ఆ రోజుట్లోనే చిన్నతనంలోనే గాంధీ సిద్ధాంతాలకు ఆకర్షితులు కావడం, మచిలీపట్నం హిందూ కాలేజీలో బిఏ చేయడం, విద్యార్థి దశ నుంచే ఖద్దరు ధరించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం, క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా భాగస్వాములు కావడం, స్వాతంత్రం కోసం పోరాడమే కాకుండా చిన్నప్పటి నుంచి సేవాభావం, నిరుపేద విద్యార్థులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే పుస్తకాలు కలెక్ట్ చేయడం, దీపాల కోసం కిరోసిన్ ఎక్కడికక్కడ సేకరించి పిల్లల చదువు కోసం వాళ్ళకందరికీ ఇవ్వడం, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి యువ నాయకుడిగా పేదల సేవలో తరించారు. 1945లో స్వాతంత్రం రాకమునిపే విద్యార్థి కాంగ్రెస్ కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేశారు. ఆ సంవత్సరమే ఆయనకుండే తపన మహాత్మా గాంధీని కలవాలని చెప్పి బాంబేకి వెళ్ళి ఆయన కలిసి మళ్ళా తిరిగి వచ్చారు. 48-52 మధ్య కృష్ణా జిల్లా యువజన నాయకుడిగా పనిచేశారు. 52లో రాయలసీమలో కరువు వస్తే విరాళాలు సేకరించిన వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా.
ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాకే పరిమితమయ్యే రోజుల్లో కాదు, ఇది నా బాధ్యత, సమాజానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది తనదిగా భావించి పనిచేసిన వ్యక్తి. ఇంకొక పక్కన మీరు చూస్తే సముద్రం ఒడ్డునున్న భూమిని సాగులోకి తేవాలని అనేక విధాలుగా ప్రయత్నం చేశాడు. దీంట్లో భాగంగా 15,000 ఎకరాలను సాగులోకి తెచ్చి పేదలకు పంచాడు. దివి, కైకలూరు తాలూకాల్లో 50,000 ఎకరాలు బంజరు భూమిని పేదలకు పట్టాలు ఇప్పించినటువంటి వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. 1957లో మొట్టమొదటిసారిగా లోకసభ సభ్యుడయ్యాడు. నెహ్రూ, మొరార్జీ దేశాయ్, లాల్ బహదూర్ శాస్త్రి ఇలాంటి దేశంలో అతి ముఖ్యమైన నాయకత్వంతో కలిసి పనిచేశారు. 1970లో అవనిగడ్డ పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా కావడం, 72లో ఎమ్మెల్యే కావడం, పివి నరసింహరావు గారి మంత్రివర్గంలో సాంఘిక సంక్షేమ సహకార శాఖల మంత్రిగా పనిచేయడం, జలగం వెంగళరావు గారి మంత్రివర్గంలో విద్యా సాంస్కృతిక శాఖ మంత్రిగా పనిచేయడం, అదే సమయంలో ఆయన విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు అనేక సంస్కరణలకు నాంది పలికిన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ, వరంగల్లో కాకతీయ యూనివర్సిటీ ఈ రెండు రావడానికి కృషి చేశాడు. నిజాం కాలేజీ గ్రౌండ్స్లో 1974లో వారం రోజుల పాటు అఖిల భారత తెలుగు సాంస్కృతికోత్సవం నిర్వహించి అధికార భాషా సంఘం నెలకొల్పేందుకు కారకులయ్యారు. ఈరోజు అధికార భాషా సంఘం ఉందంటే అది వారు ఆ రోజు చూపించిన చొరవేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మనకందరికి గుర్తుండేది, అందరికీ స్ఫూర్తినిచ్చేది 1977 నవంబర్ 19 దివిసీమ ఉప్పెన. చాలా ఉప్పెనలు వచ్చాయి కానీ అంత ఉప్పెన ఎప్పుడూ రాలేదు. సముద్రమే విరుచుకుపడింది. 12,000 మంది చనిపోయారు, ఒకరిద్దరు కాదు. నేను కూడా 2-3 సైక్లోన్లు చూశాను ముఖ్యమంత్రిగా. ఒకటి 96లో సూపర్ సైక్లోన్ చూశాను. ఆ రోజు మీరు చూస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అతలాకుతలం అయిపోయింది. కొన్ని ఫిషర్మెన్ విలేజెస్ వందల మంది చనిపోయారు.
ఇక్కడ 12,000 మంది చనిపోయారు. ఆ రోజుట్లో ఒక 3,000 మంది చనిపోయారు. అది చూస్తే చాలా బాధ కలిగింది. అది నేను పనిచేయడానికే ఒక ముఖ్యమంత్రిగా నాకు చాలా కష్టం కూడా అయింది. ఎందుకంటే ఒక పక్క మనుషులు చనిపోయినప్పుడు చాలా భయంకరమైన వాతావరణం ఉంటుంది. తాగేదానికి నీళ్లుండవు, తినడానికి తిండి ఉండదు, కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది. ఇప్పుడైనా ఫోన్లు అయినా కొన్ని రోజుల్లో వస్తాయి, కానీ అప్పట్లో ఫోన్లు కూడా ఉండేటివి కాదు. ఇలాంటి అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. నేనైతే ఒకసారి చనిపోయిన వాళ్ళు కానీ ఇమ్మీడియట్గా అంత్యక్రియలు చేయకపోతే ఆ శవాలని ఇదయ్యి అంటువ్యాధులు వస్తాయి, చాలా భయంకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఒక స్కీమే అనౌన్స్ చేశాను. మీరు ఎవరన్నా చనిపోయి ఉంటే మీరు అంత్యక్రియలు చేసేయండి, ఫోటో తీయండి, మీరు ఇస్తే ఆ కుటుంబానికి వాళ్ళని ఇచ్చి ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని ప్రజా పిలుపునే ఇచ్చి ఆ రోజు ముందుకు పోయాం. రెండో తుఫాన్ నేను చూశాను, చాలా తుఫాన్లు చూశాను, కానీ రెండోసారి మళ్ళీ హరికేన్ తుఫాన్ చూశాను. విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోయింది. నేను ఆ రోజు అక్కడికి పోయే కొందికి ఒక భయంకరమైన పరిస్థితి, కమ్యూనికేషన్ లేదు. 10 రోజులు అక్కడే ఉన్నాను. మళ్ళీ నార్మల్సీ వచ్చిన తర్వాతనే అక్కడి నుంచి నేను తిరిగి వచ్చాను. అలాంటి సందర్భాలు నేను చూశాను. ఇలాంటి సందర్భంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఆ రోజుల్లో 12,000 మంది, లక్షల మంది నిరాశ్రులైపోయారు. దేశ చరిత్రలో నాకు తెలిసినంత వరకు దివిసీమ ఉప్పెన అతిపెద్ద ఒక క్రైసిస్. అలాంటి సమయంలో రాత్రింబగళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఆయన చూపించిన చొరవ, ఆయన చేసిన సేవలు జీవితంలో ఎప్పుడూ ఎవ్వరూ మర్చిపోలేరు. ఆ విధంగా ఆయన సేవ చేయగలిగాడు. ఒక పిలిపిచ్చాడు ప్రపంచానికి. ఈయన నడుం కట్టడమే కాకుండా, ప్రభుత్వం ఇచ్చే సహాయం తీసుకోవడమే కాకుండా, సేవాభావంతో ముందు వచ్చే అందరికీ పిలిపించారు. పిలిపించి ముందుకే నడిచారు. నడిచి ఆ రోజు మీరు చూస్తే వేలాది శవాలతో ఉన్న ప్రాంతాన్ని శవ దహన కార్యక్రమాలు కూడా నిర్వహించి కడానా ప్రాంతాన్ని కాపాడిన వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. అప్పుడే ఎన్నో సంస్థలు, విదేశ సంస్థలు కూడా వచ్చాయి, వ్యక్తులు వచ్చారు, అందరూ కలిసి పనిచేశారు. ఆ సమయంలో మీరు ఒకసారి చూస్తే ఎన్టీ రామారావు గారు కూడా దివిసీమ తుఫానికి తన వంతు కర్తవ్యంగా జోలి బట్టి డబ్బులు వసూలు చేసి కృష్ణారావు గారిని కలిసి ఆ డబ్బులన్నీ అందజేసి ఏ విధంగా చేయాలనో సేవా కార్యక్రమాలు చేపట్టే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ చేసినప్పుడు పక్కా ఇళ్ళు నిర్మించారు, కరకట్టలు కట్టారు, షెల్టర్ నిర్మించారు, వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నారు, అనేక కార్యక్రమాలు చేశారు. కానీ ఆయన జీవితం చూస్తే చట్టసభలో ప్రజాప్రతినిధిగా ఉన్నా, సమాజ సేవలో బిజీ బిజీగా ఉన్నా, ఎప్పుడు కూడా భాష మీద మమకారాన్ని వీడలేదు. తెలుగు భాషా సంస్కృతికి పనిచేసిన వ్యక్తి ఘంటాపదంగా చెప్పగలుగుతాను, మండలి వెంకటకృష్ణారావు గారు చేశారు. ప్రథమ, ద్వితీయ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించారు. అంతర్జాతీయ తెలుగు సంస్థ, విదేశాంధ్ర సేవా సంస్థల్ని స్థాపించారు. 78లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేశారు, గెలిచారు. ఆ సమయంలో నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాను. 82లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గంలో సమాచార మంత్రిగా వారు ఉన్నారు. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నా. ఆ 5 సంవత్సరాలు వారితో కలిసి పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన ఎప్పుడు మాట్లాడినా ఒక ప్రజాసేవ, అభివృద్ధి, సంస్కరణలు ఈ విషయాలు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు. అలాంటి ఆయన చూస్తేనే ఒక గౌరవం. మనిషిని చూస్తే ఓసారి ఆ రోజుల్లోనే చాలామంది నాయకులు, ఒక విధంగా చెప్పాలంటే ఆ తర్వాత నాయకత్వం అంతా కూడా మారుతా వచ్చింది. కానీ అప్పటికైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, గౌతు లచ్చన్న కానీ, మండలి వెంకటకృష్ణారావు గారు కానీ, ఇలాంటి చండ్ర రాజేశ్వరరావు గారు కానీ, ఇలాంటి చాలామంది విశిష్టమైన వ్యక్తులు ఆ సభలో ఉన్న విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో 81లో అంతర్జాతీయ తెలుగు సంస్థ అధ్యక్షుడిగా నియమితులైన ఆయన కౌలాలంపూర్లో రెండవ ప్రపంచ తెలుగు మహాసభ నిర్వహించారు. 83లో మళ్ళీ ఎమ్మెల్యే అయ్యారు. నలుగురికి ఆదర్శంగా నిలిచేలా తన పొలాన్ని కూడా ఇప్పుడే బుద్ధప్రసాద్ గారు చెప్పారు. ఏదైతే స్వాతంత్ర సమరయోధుల కింద ఒక 5 ఎకరాల భూమి ఇస్తే ఆ 5 ఎకరాలను కూడా పేదలకు పంచిన వ్యక్తి మండలి వెంకటకృష్ణారావు గారు. డబ్బుల కోసం ఆశపడలేదు, ప్రభుత్వం సహకారం చేయాలని కోరుకోలేదు. కానీ అనునిత్యం ఆయన ప్రజలకు ఏమి ఇవ్వగలుగుతాడో ఆలోచించాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో రాజకీయాలు చాలా మారిపోయినాయి. కానీ ఎప్పుడు చూసినా మండలి బుద్ధప్రసాద్ గారిని చూస్తే వాళ్ళ తండ్రి క్వాలిటీస్ యాజ్ it is ఈయన కూడా వచ్చాయి.
ఒక నీతి, నిజాయితీ, ఒక పద్ధతి, కొన్ని విలువలు పెట్టుకొని ముందుకెళ్తున్నాడు. అదే సమయంలో వాళ్ళ తండ్రికి తెలుగు భాష అంటే ఎంత అభిమానం, బుద్ధ ప్రసాద్ కూడా అంతే అభిమానం, దానికంటే ఇంకా ఎక్కువ అభిమానం. ఆ విధంగా అందరినీ కలిసి తెలుగు భాషను కాపాడడానికి ముందుకు పోతున్నాడు. అలాంటి సమయంలో ఈరోజు మంచి పుస్తకం కూడా, ఒక light house in the star అనే పుస్తకాన్ని కూడా తీసుకొచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరందరూ చూస్తే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఆదాయాలు పెరిగాయి, సంపద సృష్టించబడింది. అదే సమయంలో విలువలు పడిపోతున్నాయి. నేను అందుకే అప్పుడప్పుడు పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారికి చెప్పాను, మీరు కూడా రండి, మేము చేసే ఈ ప్రయత్నంలో మేము ఎకానమీని బిల్డప్ చేస్తాం, కనీసం మంచి మాటలు మీరు మాట్లాడుతూ ఉంటే కొంతమంది అయినా మారతారు, నేను మిమ్మల్ని గవర్నమెంట్లో ఒక అడ్వైజర్గా తీసుకుంటాను, విలువల గురించి ప్రమోట్ చేయమని వారిని కోరాను. వారు అతి సున్నితంగా, ఈ గవర్నమెంట్ అంటే నాకు కుదరదు, నా పనిదే నేను చేసుకుంటున్నాను, నన్ను వదిలిపెట్టమని అంటే, మిమ్మల్ని వదిలిపెడతాం, కానీ మీలాంటి వాళ్ళు మంచిని బతికించాలంటే మళ్ళా 10 మంది కలవాల్సిన అవసరం ఉంది, విలువలతో కూడిన సమాజం కావాలంటే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని వారికి చెప్పాను. ఎస్ఎంజీ గారు చెప్పింది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. భారతదేశం మహోన్నతమైన దేశం. ప్రపంచంలో కుటుంబ వ్యవస్థ ఉండే ఏకైక దేశం భారతదేశం. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వేరే సంస్కృతిని చూస్తే భార్యాభర్త కాంట్రాక్ట్, తండ్రి కొడుకు అప్పిస్తాడు, కొడుకు తండ్రికి అప్పిస్తాడు, ఇద్దరు కూడా లెక్కలు రాసుకుంటారు, తప్పకుండా తిరిగి పే చేయాలి. కానీ భారతదేశంలో కొడుకు ఎంత పెద్దవాడైనా సరే ఎప్పటికప్పుడు తండ్రి మాట వింటానే ఉంటాడు, మెంటరింగ్ చేస్తానే ఉంటాడు. ఇంకొక పక్క భార్యాభర్త ఒకసారి పెళ్ళైన తర్వాత మనందరం ఆలోచించేది ఎవ్వరూ విడిపోవాలని సాహసం చేయరు, జీవితాంతం బతుకున్నంత వరకు కలిసి ఉంటాం. అది ఒక్క భారతదేశ కుటుంబాల్లో మాత్రమే ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మన సంస్కృతి సాంప్రదాయాల నుంచి వచ్చాయి. మనం బాగా కష్టపడతాం, ఇంటికి వెళ్తాం, భార్యతో కలిసి పిల్లలతో కలిసి ఒక కాఫీ తాగితే పడిన కష్టం మర్చిపోతాం.
ఒక సెక్యూరిటీ, కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ. మనం ఏదైనా సిక్ అయితే ఓకే, భర్త ఉన్నాడు చూసుకుంటాడు, హాస్పిటల్ తీసుకెళ్తాడు, పిల్లలున్నారు చూసుకుంటారు అనే భరోసా. ఏం జరిగినా కూడా కుటుంబ వ్యవస్థ అనేది ఒక సెక్యూరిటీ ఇస్తుంది. అలాంటి సెక్యూరిటీ వల్ల మనకి ఎన్ని సమస్యలున్నా స్ట్రెస్ బరస్ట్ అవుతాం, ఇంటికి పోతానే రిలాక్స్ అయిపోతాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కొన్ని దేశాల్లో 60 సంవత్సరాల వరకు కష్టపడి ఆఫ్టర్ 60 years old age హోమ్లో ఉండే పరిస్థితి వస్తుంది. కానీ భారతదేశంలో ఓల్డ్ ఏజ్ హోమ్ అనే సమస్య లేకుండా పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఉండే ఏకైక వ్యవస్థ అది భారత వ్యవస్థ. ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గొప్ప వారసత్వ సంపద. ఈ సంపదని కలిసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో మనం కూడా కొంచెం మారిపోతున్నాం, ఎక్కువ మెటీరియలిస్ట్. నేను నా ఆలోచన ఒకటి, నేను రాజీ పడడం లేదు. హైదరాబాద్లో మీరు చూస్తే హైటెక్ సిటీ, IT. ఇప్పుడు నేను మాట్లాడేది క్వాంటమ్ వ్యాలీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒకప్పుడు మండలి వెంకట కృష్ణారావు గారు కానీ మనం న్యాయం చేసిన వాళ్ళం కాము. ఎన్నో త్యాగాలు చేశారు, ఎంతోమంది ప్రాణాలు అర్పించారు, ఎంతోమంది జీవితాల్లో పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఈ దేశంలో స్వాతంత్రం రావాలి, స్వతంత్ర భారతదేశంలో మేము బతకాలి, అందరికీ అన్ని అవకాశాలు రావాలని పోరాడారు. అలాంటి వారికి నిజమైన నివాళులు అర్పించాలంటే పేదరికం పూర్తిగా నిర్మూలిస్తూనే విలువలతో కూడిన సమాజం కోసం మనం ముందుకు పోయినప్పుడే అలాంటి నాయకులు మనం గౌరవించినట్టు అవుతుంది. అందుకే ఈరోజు నాకు అనిపించింది, మండలి వెంకటకృష్ణారావు గారి పేరుతో శాశ్వతంగా జ్ఞాపకం ఉండాలంటే అధికార భాషగా తెలుగుదేశాన్ని ఆ రోజు అనౌన్స్ చేసిన వ్యక్తి, అధికార భాష సంఘానికి మండలి వెంకటకృష్ణారావు గారి పేరు పెట్టి మండలి వెంకటకృష్ణారావు అధికార భాషా సంఘాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం. అది ఆయనకి ఎప్పుడు ప్రజలందరికీ గుర్తుంటుంది, ఎవరు పెట్టారు, ఈ భాష కోసం ఎవరు పనిచేశారు అనేది గుర్తుంటుంది. ఇంకా కూడా ఇలాంటి నాయకుల పేర్లు మనం గుర్తుపెట్టుకునే విధంగా, వారి స్ఫూర్తిని ఎప్పటికప్పుడు నెమరు వేసుకునే విధంగా కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి చాలా మంచి సమయం, పాత రోజుల్ని మళ్ళా ఒకసారి గుర్తించుకుంటూ విలువల గురించి మాట్లాడే అవకాశం వస్తూ ఉంది. లేకపోతే ఈరోజు జరుగుతూ ఉంటే మీరందరూ అసెంబ్లీలో చూస్తూ ఉంటారు, ఆ బూతులు అవన్నీ కూడా మొన్నటి వరకు. ఇప్పుడైతే బూతులు కూడా లేవు, కానీ అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నా. నేనైతే ఎవ్వరు ఎన్ని విధాలా రెచ్చగొట్టినా నా జీవితంలో అసర్టివ్గా మాట్లాడతాను, కానీ లైన్ తప్ప ఎప్పుడు నేను పోను. నేను చేసేది వ్యక్తిగత రాజకీయం కాదు, సమాజ హితం కోసం చేసే రాజకీయం ఇది. దాన్ని అదేవిధంగా ముందుకు తీసుకు హుందాతనాన్ని కాపాడవలసిన అవసరం ఉంది. కాపాడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, దానికి మండలి వెంకటకృష్ణారావు గారు ఒక స్ఫూర్తిని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఆ కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున అభినందిస్తూ, మీకు ఒక గొప్ప వారసత్వం, ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోమని వారికి పూర్తిగా మేము సహకరిస్తామని చెప్పి మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
స్థానిక శాసనసభ్యులు మిత్రులు శ్రీ బొండా ఉమామహేశ్వరరావు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి. తండ్రి ఎప్పుడు ఎక్కడ అంటే విజయవాడలో ఉన్నా. అయితే నిన్న.